నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అవసరాలు వచ్చి అప్పులు చేసామండి, అప్పులు తీర్చలేకపోతున్నాం. బ్యాంకులో లోన్ పెట్టాం, లోన్ కట్టలేకపోతున్నాం. బ్యాంకులో బంగారాన్ని కుదవ పెట్టామండి, బయటికి తెచ్చుకోలేని పరిస్థితిగా ఉంది. ఇంకాను ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, చాలా నష్టం వస్తుంది. ఒక్కోసారి ఎందుకు ఈ జీవితం అని అనిపిస్తుంది, మేము బయటపడలేకపోతున్నాం. ఏదైనా సులువుగా చేసుకునే పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఎవరైతే ఇబ్బందులతో బాధపడుతున్నారో ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేసుకోవాలి. ఎన్ని వారాలు ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. చేసేటప్పుడు నమ్మకంతో ఖచ్చితంగా నాకు జరగాలి అని ఒక కాన్ఫిడెంట్తో చేస్తే రిజల్ట్ని చూస్తారు. పెద్దగా ఖర్చు లేకుండా చాలా సింపుల్గా ఆ సమస్య నుంచి దూరం అవడానికి ఒక మంచి పరిహారం అండి ఇది. ఈ పరిహారాన్ని చేసుకుంటే ఆర్థిక సమస్య నుంచి బయటపడడమే కాదు, ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అన్నిటికంటే వృధా ఖర్చులు అవుతున్నాయి. రూపాయి పెట్టాల్సిన చోట 10 రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు, ఇంకా నెలకి వచ్చే జీతం డబ్బులు చేతిలో పడగానే వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతున్నాయి. కష్టపడుతున్నారు, డబ్బులు దాచుకుందామని చూస్తున్నారు, తీరా చూస్తే దేనికో దానికో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితి ఉంటే ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా మార్పు కనపడుతుంది. మీరు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇచ్చారు, రావాల్సిన డబ్బులు మీకు తిరిగి వస్తాయి. మరి పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఈ వీడియో చేరి వారికి ఉపయోగపడేలా, అలానే ఉపయోగపడే వీడియోస్ని 10 మందికి అందజేసేలా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. లైక్ ఇవ్వండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కావండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు చెప్పుకున్న ఈ పదార్థాలు మీకు అందుబాటులో అవకాశం లేని వాళ్ళు చేయకండి, ఎందుకంటే చెప్పుకున్న పదార్థం అనేది కంపల్సరీగా అవసరం ఉంటుంది, దాంతోనే చేయాలి. ఇక అప్పులు తీరడానికని నేను ఆల్రెడీ కొన్ని పరిహారాలు అయితే చెప్పాను. కొంతమంది అంటే మీలో కొంతమంది చూసిన వారు ఈ పరిహారాన్ని మేము చేసుకోలేని పరిస్థితి అండి, అక్కడ సమయం దొరకటం లేదు, చెప్పిన వస్తువులు మాకు దొరికే అవకాశం లేదు అని ఈ విధంగా అన్నారు. అంతే రిజల్ట్ ఇచ్చే పరిహారం మరొకటి చెప్పమని అడిగారనమాట. అందుకే ఈ పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. కొంతమంది అనవసరంగా అవతల వాళ్ళ మనసు నొప్పించి బాధ పెట్టడం చేస్తుంటారు. అస్సలు చేయకండి, చేయడం వల్ల మంచి ఫలితం రాదు. ఆల్రెడీ కొన్ని కష్టాల్లో ఉన్నారు మీరు, కొంత బాధల్లో ఉన్నారు, కొన్ని కోరికలు తీర్చుకోవడానికని ఆ బాధలను తగ్గించడానికని ప్రయత్నం చేసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి వాటిని కనీసం ఇప్పటి నుంచైనా సరే మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మంచిదనమాట. ఈ మంగళవారం రోజున పరిహారాన్ని సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం అయ్యేలోగా ఎప్పుడైనా చేయొచ్చు. మంగళవారం రోజున చేసుకోవాలండి. రెండు విధాలుగా చేసుకోవచ్చు, అది ఎలాగో చెప్తాను. ఈ పరిహారాన్ని రావి చెట్టు దగ్గర చేసుకోవచ్చు, అలానే ఆంజనేయ స్వామి వారి యొక్క టెంపుల్లో కూడా చేసుకోవచ్చు. ముందు రావి చెట్టు దగ్గర ఎలా చేసుకోవాలో చెప్తాను. రావి చెట్టు దగ్గర ప్రమిదను పెట్టి దానిలో రెండు ఒత్తుల్ని కలపకుండా విడివిడిగా వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఇక ఒక తమలపాకు తీసుకోండి, దానికుంటే తొడుము అనేది తీసేయండి.
ఇది రావి చెట్టు దగ్గర పెట్టండి. ఈ తమలపాకులో పువ్వు ఉన్న ఒక 9 లవంగాలు పెట్టండి. ఈ లవంగాల మీద కొద్దిగా చిటికెడు సింధూరాన్ని వేయండి. ఆ తర్వాత దాని మీద ఈ రూపాయి బిళ్ళ పెట్టండి. ఇదంతా మీరు రావి చెట్టు దగ్గర చేస్తున్నారు. రావి చెట్టు దగ్గర మొదల దగ్గర మీరు దీపారాధన చేయాలి. అలానే దేవాలయం దగ్గర కానీ లేదంటే ఇంటి దగ్గర ఉండే చెట్టు దగ్గర కానీ ఇదే రకంగా చేయండి. రావి చెట్టు దగ్గర పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలు, ధనానికి సంబంధించినవి, అప్పులు తీరాలని, ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలని మీ మనసులో ఉన్నవన్నీ కూడా చెప్పుకోండి. అలా తమలపాకు మీద లవంగాలు, సింధూరం, రూపాయి బిళ్ళ పెట్టి దండం పెట్టుకొని మీ యొక్క కోరిక చెప్పుకొని చెట్టు చుట్టూతా ఒక 9 ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేయడానికి వీలుండే చెట్టు దగ్గరికే వెళ్ళి దీపారాధన చేయండి. ఇది మొదటి విధానం, చెట్టు దగ్గర చేసే విధానం అనమాట. ఒకవేళ ఇక్కడ చేసే అవకాశం లేనప్పుడు ఆంజనేయ స్వామి యొక్క గుడికి వెళ్ళి ఆయన దగ్గర దీపారాధన చేయండి. అంటే గుడి ప్రాంగణంలో చేసుకోవచ్చు, అక్కడెక్కడైనా సరే చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం దగ్గరైనా సరే దీపారాధన చేయొచ్చు. తర్వాత ఇప్పుడు చెప్పుకునే విధంగానే తమలపాకు మీద లవంగాలు పెట్టి సింధూరం వేసి రూపాయి పెట్టి దేవుడి ముందు పెట్టే అవకాశం ఉంటే దేవుడి ముందే పెట్టండి. పెద్ద గుడి దేవుడి ముందు పెట్టే అవకాశం లేదంటే గుడి ప్రాంగణంలో పెట్టండి. తర్వాత గుడి చుట్టూతా ఒక 9 ప్రదక్షిణాలు చేయండి. సేమ్ పెట్టిన తర్వాత ఏ రకంగా రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేస్తారో అదేవిధంగా దేవాలయంలో కూడా పెట్టి మీ కోరిక అనేది చెప్పుకొని ధనానికి సంబంధించిన సమస్యలు తీరాలి, అప్పులు తీరాలి అని అనుకొని తర్వాత ఒక 9 ప్రదక్షిణాలు చేయాలి. చెట్టు దగ్గరైనా దేవాలయంలో అయినా సరే 9 ప్రదక్షిణాలు చేయాలి. ఈ పరిహారాన్ని 9 మంగళవారాల పాటు చేయాలి. ఇలా మీరు 9 మంగళవారాల్లోగా మీరు అప్పుల నుండి బయటపడతారు. అంటే ఆ భగవంతుడు వచ్చి మీ అప్పులు తీర్చేయడండి. మీకు అప్పులు తీరే మార్గాలను ఆ భగవంతుడు చూపిస్తాడు. అప్పులు తీర్చే విధంగా ప్రేరణ కలిగించేలా మార్గాలు చూపిస్తాడు. అలానే మనల్ని మనం చాలా వరకు మార్చుకోగలగాలి. అలా చేసుకుంటే భగవంతుడు మనకు హెల్ప్ చేస్తాడు. ఒకవేళ మధ్యలో మీకు నెలసరి వస్తే ఆ వారాన్ని ఆపేయండి. ఏదైనా అశౌచం వచ్చినా కానీ ఆపేయండి. సడన్గా పనుండి మర్చిపోయి వెళ్ళిపోయారనుకోండి, ఆ వారం ఆపేయండి. మిగతా వారాలు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకే ఊర్లో ఉండి ఈ పరిహారాన్ని చేయాలి. మిగతా ఊర్లోకి వెళ్ళి మాత్రం చేయకూడదు. ఒకే ఊర్లో ఉండే చేసుకోవాలి. ఇక మీరు మిగతా పరిహారాలు చేసుకుంటూనే ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా 9 మంగళవారాలు చేయాలండి. 100% రిజల్ట్ ఉంటుంది. అప్పులకు సంబంధించిన మిగతా పరిహారాల్లో నుంచి మీకు నచ్చిన పరిహారాన్ని చేసుకుంటూనే ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చండి. మరి ఈ పరిహారాన్ని మీ అందరూ కూడా చేసుకొని మంచి ఫలితాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందండి? మీ అందరికీ ఉపయోగపడిందా లేదా అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే చూస్తారు. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అనిపిస్తే కనుక ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.